సాధారణంగా లోకంలో హీరో అనగానే కత్తి అయినా పట్టుకోవాలి, గన్నైనా పట్టుకోవాలి, రక్తపాతం ఏరుల్లాగా పారుతూ ఉండాలి. అలాంటి వాళ్ళనే ఎక్కువ శాతం మంది హీరోలుగా ఇష్టపడతారు. అలాంటి సినిమాలు హిట్ అవుతుంటాయి. ఇది లోకం యొక్క ధోరణి. కానీ ప్రభు అయిన యేసు తన రక్తం చిందించి తన రక్తపాతంలో మనుషుల యొక్క పాపాలను క్షమిస్తున్నాడు. అది ఎంత గొప్ప ప్రేమ అండి. తనను తను రిక్తుని చేసుకొని ఆయన ఆయనను కొట్టే వాళ్ళందరినీ ఆయన ఒక్క క్షణంలో నశింపజేయగలడు. కానీ మన పాపాలు క్షమించబడాలని మన కొరకు ఆ దెబ్బలన్నీ ఓర్చుకొని తన రక్తం చిందించి ఆయన కాపాడాడండి. నిజంగా ఇది లోక సంబంధాలు అర్థం చేసుకోలేరు. తిరిగి జన్మించిన వాళ్ళు మాత్రమే అర్థం అర్థం చేసుకోగలుగుతారు. సాధారణ సాధారణంగా సినిమాలలో హీరో విలన్ చంపడంతో సినిమా ఎండ్ అవుతుంది. కానీ ఇక్కడ విలన్స్ కొరకు దేవుడు సృష్టికర్త భూమి మీదకి వచ్చి వారి కొరకు చనిపోయి వారికి నిత్య జీవం ఇస్తున్నాడు. ఇది ఎంత గొప్ప ఆశ్చర్యం, చాలా ఆశ్చర్యం. అంత గొప్ప ప్రేమ క్రీస్తు ప్రేమ. లోకం సాధారణంగా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అంటారు. కానీ ఇక్కడ పరిశుద్ధమైన దేవుడి దృష్టిలో అందరూ దుష్టులే అండి. ఎవరు మంచివాళ్ళు లేరు. ఆ మంచివాడైన దేవుడు, ఆ పరిశుద్ధుడైన దేవుడు భూమి మీదకి వచ్చి దుష్టుల కొరకు చనిపోయి వాళ్ళని శిష్యులుగా చేస్తుంది క్రీస్తు ప్రేమ. ఇటువంటి ప్రేమ మనం ఎప్పుడూ ఊహించలేమండి. ఎంత గొప్ప ప్రేమ క్రీస్తు ప్రేమ. అందుకే ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు అనేసి వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు అనేసి వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. లోకం యొక్క అండర్స్టాండింగ్ ఆఫ్ లవ్, కానీ బైబిల్ యొక్క understanding of love entirely different అండి. దేవుడు మనల్ని ప్రేమించి తన తాను రిక్తుడు చేసుకొని తన ప్రాణం మన కొరకు ఇచ్చాడండి. ఇది నిజంగా మనకు ఆశ్చర్యం కలిగించే ప్రేమ. పరిశుద్ధమైన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడి చేత ప్రేరేపించబడి రాయబడిన వాక్యంలో ఆ క్రీస్తు ప్రేమ మనకి స్పష్టంగా కనబడుతుంది. దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, మారు మనసు పొందిన వాళ్ళు నిజంగా ధన్యులు.